రాయచోటిని జిల్లా కేంద్రంగా ఉంచకపోతే మంత్రి పదవికి రాజీనామా చేస్తా, నాకేం పదవులేమీ ఎక్కువ కాదు ఎవరో అన్నారు. మరి ఇప్పుడైతే రాయచోటిని వేరే దాంట్లో కలుపుతారు, లేకపోతే ఇబ్బందే, సర్దుబాటు లేకపోతే కష్టమే అని అధికారులు చెప్తున్నారట. అసలు ఈ జిల్లాల విభజన మీద మాట్లాడిందే కూటమి ప్రభుత్వం. అంతకుముందున్న జిల్లాలను అలా ఉంచితే లేదు, అతను చేశాడు కాబట్టి దాన్ని మనం మార్చుదాం, ఆ ప్రభుత్వం చేసిన దాన్ని మనం మార్చుదాం, మార్చేస్తున్నారు. ఎవరి ఆదేశాలకు అనుగుణంగా? ప్రజల కోరికలంట. ప్రజలు చెప్పారా పలానా దాన్నే చేయాలి, పలానా దాన్ని చేయొద్దని, జిల్లా కేంద్రానికి దూరంగా ఉంటుందని. రైల్వే కోడూరు తిరుపతి ఓకే, మొన్న మనం కర్నూలు నుంచి వెళ్ళాం కాబట్టి తిరుపతి వైపు చూసాం, దగ్గరే కదా అనుకున్నాం. అని రాపూరు, నెల్లూరు లోపల ఎటో ఉన్న రాపూర్ని తీసుకొచ్చి ఇంకేదో జిల్లాలో గడపటం ఏంటి? సరే, అది వాళ్ళ ఇష్టం, ఆ జిల్లాలో వాళ్ళు చూసుకుంటారు. కానీ కొత్తగా ఏర్పడిన మార్కాపురం జిల్లాలోకి దొనకొండ, కురిచేడుని కలుపుతున్నారు. దర్శిని ప్రకాశం జిల్లాలోనే ఉంచుతున్నారు. ఇవన్నీ కూడా మాకు దగ్గరున్న ఏరియాలు కాబట్టి ఇప్పుడు ఇక్కడ కేంద్ర ప్రభుత్వం తాలూకు ఇంకో చమక్కు కూడా వెంటనే చెప్పేస్తా, గుర్తొచ్చింది మాకు. గుంటూరు నుంచి దొనకొండ, తర్వాత మార్కాపురం, తర్వాత గిద్దలూరు, తర్వాత నంద్యాల, తర్వాత గుంతకల్ దాకా పొడిగించినటువంటి ఒక ప్యాసింజర్ రైలు దశాబ్దాల పాటు నడిచింది. దాన్ని ఎత్తిపడేసింది గవర్నమెంట్, ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఎత్తిపడేసి అన్ని ఎక్స్ప్రెస్ రైళ్లే పెట్టింది. ఇప్పుడట కొత్త రైలు ప్రతిపాదన, దాన్ని అంగీకరిస్తున్నామంట. బుద్ధి లేదు, ఉన్న రైలు ఎత్తేసి మళ్ళీ దాన్ని తీసుకొస్తే కొత్త రైలు అంటారు. తెలియనోడు ఏమనుకుంటాడు? తెలియనోడు కొత్త రైలే నిజంగానే ఇచ్చేశారు ఇది గుంటూరు రైల్వే డివిజన్లో అని అనుకుంటారు కదా. ఇలా ఉంటాయి వీళ్ళు చేసే పనులు. ఆ రైల్వే లైన్ పరిధిలో ఫస్ట్ మనకి సంతమాగులూరు, వినుకొండ, కురిచేడు, దర్శిలో లేదనుకుంటా స్టేషన్, మార్కాపురం, గిద్దలూరు, ఇవన్నీ తెలుసు. ఇవన్నీ ఏంటంటే ప్రకాశం జిల్లా కింద ఉండేవి. సరే, వీటిని ఇప్పుడు పునర్విభజన చేసేసి రకరకాలుగా మార్చారు కాబట్టి ప్రకాశం జిల్లాలోకి దర్శి, కురిచేడు, దొనకొండ మార్కాపురంలోకి పెద్ద స్టేషనే కాబట్టి వాటిలో కలుపుతున్నారు. మరి రాయచోటి పరిస్థితి ఏంటి? రాయచోటి గురించి అంత పెద్ద ప్రకటన ఎందుకు చేయాల్సి వచ్చింది? ఇప్పుడు మళ్ళీనేమో లేదు లేదు సర్దుబాటు లేకపోతే కష్టమే అని చెప్పి పెద్ద హెడ్డింగ్లు పెట్టించి ఎందుకు రాపిస్తున్నాం మనం? సర్దుబాటు లేకపోతే కష్టం అంతే. అసలు అందులో మనం వాట్సాప్ సర్వీసులు చేస్తున్నప్పుడు జిల్లా కేంద్రానికి వెళ్ళాలంటే చాలా దూరం అవుతుంది, అదే ఈ జిల్లాలో ఉంటే తొందరగా వెళ్ళొచ్చు అనే పదాలు ఇంకా అవసరమా? అప్పుడు వాడితేనేమో లేదు లేదు మీకు ఎవడు చెప్పాడు అంటారు. ఇప్పుడు మనం వాట్సాప్ సర్వీసులు కదా, అన్ని రకాల ప్రభుత్వ సర్వీసులు వాట్సాప్లోనే ఇస్తున్నాం కదా. మరి జిల్లా కేంద్రాలు, మండల కేంద్రాలు ఇంకా దగ్గరగానే ఉండాలా అన్నిటికీ? ఆ వాదన కూడా వస్తుంది రేపు ఎల్లుండి చూడండి.
ఖచ్చితంగా వస్తుంది. రాయచోటి ఒకటి, రాజంపేట ఏమో కడప, అన్నమయ్య జిల్లాలో మిగిలేది మూడే. అసలు ఇది ప్రజల నుంచి వచ్చిన ఆకాంక్షల్లాగే ఏమన్నా ఉందా? రాయచోటిని తరలించొద్దు, తరలించడం అంటే వేరేదంటే కలపొద్దు అనేది డిమాండ్ అని చెబుతున్నారు కదా. అంత డిమాండ్ ఉండబట్టే కదా ఆ మంత్రి గారు ఆ ప్రకటన చేసింది. మరి ఇప్పుడు ఆ మంత్రి గారు ఏమంటారు? దానికి తోడు ఉన్నట్టుండి సడన్గా గ్రేటర్ విజయవాడతోనే అభివృద్ధి శరణ్యం, అభివృద్ధి శరణ్యాన్ని, అభివృద్ధి కావాలంటే గ్రేటర్ విజయవాడ తప్పదు అని ఒక పెద్ద హెడ్డింగ్ వచ్చేసింది. మంత్రి గారు అదే ఎవరో ఎంపీ గారు వెళ్ళారట, ముఖ్యమంత్రి గారు అంగీకరించారన్నారు. నెక్స్ట్ డేకే మళ్ళీ గ్రేటర్ విజయవాడ, గ్రేటర్ తిరుపతి ఇప్పట్లో లేదని వచ్చేస్తుంది. ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ వార్తలు అసలు సడన్గా? ఎందుకు వస్తున్నాయి? డీలిమిటేషను కుదరదు, డీలిమిటేషన్ అయిన తర్వాతే ఉంటుంది, జనగణన తర్వాతే అని ఇప్పుడు మళ్ళీ దానికి అధికారికంగా వివరణ ఇవ్వటం ఏంటి? డీలిమిటేషన్ అనేది ఉంది, జనాభా జనగణన తర్వాతే చేయాలి ఇది అని ఒక్క రోజు ముందు ఎందుకు తెలియలేదు వీళ్ళకి? అక్కడ ఆమోదం తెలిపారు అనగానే దీన్ని ఎందుకు తెర మీదకి తీసుకొచ్చారు? ఏమంటారు వీటిని? గందరగోళం అనరా?